ఆదిశంకరుల వారి వేదాంతం. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధుః సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత జాగ్రత. తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ధనము, ఇల్లు ఇవి అన్నియు మిథ్యయే. ఇవి ఏమియు నిజముగా లేవు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. జన్మ దుఃఖం జరా దుఃఖం జయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత జాగ్రత్త. ఈ జన్మ, వృద్ధాప్యము, భార్య, సంసారము ఇవి అన్నియు దుఃఖభరితములు. తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత జాగ్రత్త. కామము, క్రోధము, లోభము మొదలైన అరిషడ్ వర్గములు మనలోని జ్ఞానమనడి విలువైన రత్నములను దొంగిలించుకున్నటకై మన దేహమునందు దాగి ఉన్న దొంగలు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. ఆశయా బధ్యతే జంతుః కర్మణా బహుచింతయా ఆయుక్షీణం న జానాతి తస్మాత్ జాగ్రత జాగ్రత్త. ఈ మనుష్యుడు ఎల్లప్పుడూ ఏదో ఆశకు లేదా కర్మకు కట్టుబడి ఏవేవో ఆలోచనలతో జీవితాలు గడుపుతూ ఉంటారు. ఆయుర్దాయం తరిగిపోతుందన్న విషయాన్ని కూడా గమనించరు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. సంపద స్వప్న సంకాశ యవ్వనం కుసుమోపం విదుశ్చ చంచల ఆయుషం తస్మాత్ జాగ్రత జాగ్రత్త. మన సంపదలన్నీయు ఒక కల వంటివి, అంటే అశాశ్వతాలు. యవ్వనం పువ్వుతో సమానం, అంటే ఎప్పుడు వాడి నశిస్తుందో తెలియదు. ఆయుష్షు మెరుపు తీగవలే చంచలమైనది. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవితమావయోః యమస్య కరుణా నాస్తి తస్మాత్ జాగ్రత జాగ్రత. ధనము, బుద్ధి, జీవితము ఇవి అన్నియు క్షణభంగురములు. మన ప్రాణములను హరించుటకై వేచియున్న యముడు ఏమాత్రము దయచూపడు. కావున ఓ మానవులారా, సావధానులై ఉండండి. యావత్ కాలం భవేత్ కర్మ తావత్ తిష్టతి జంతవః తస్మిన్ క్షీణే వినశ్యంతి తత్ర కా పరివేదన. ప్రపంచములో తమ కర్మబంధము ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రాణులు జీవిస్తాయి. ఆ కర్మబంధం వీడిపోగానే మరణిస్తారు. జనన మరణాలు జీవుని ధర్మము, దానికి బాధపడడం ఎందుకు? రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాంతి తత్ర కా పరివేదన. గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే భార్య, సంతానము, ఇల్లు, పశువులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ బంధం తీరగానే ఇవి అన్నీ కూడా నశించిపోతాయి. అందుకు వ్యధ చెందిన అవసరం లేదు. పక్వానిత్తరు పర్ణాని పతంతి క్రమశో యథా తథైవ జంతవః కాలే తత్ర కా పరివేదన. పండిన ఆకులు చెట్టు నుండి ఏ విధంగా రాలిపోవునో అదే విధముగా ఆయువు తీరిన వారు మరణిస్తూ ఉంటారు. దానికి దుఃఖించుట ఎందులకు? ఏకవృక్ష సమారూఢ నానాజాతి విహంగమా ప్రభతే క్రమశో యాంతి తత్ర కా పరివేదన. చీకటి పడగానే అనేక జాతుల పక్షులు ఒకే వృక్షమును ఆశ్రయించి విశ్రమిస్తాయి. తెల్లవారగానే ఆ పక్షులు అన్నీ ఆ చెట్టును విడిచి తమ తమ ఆహార సంపాదనకు వెళ్ళిపోతాయి. అదే విధముగా బంధువులతో కూడిన మానవుడు కాలమాసన్నమైనప్పుడు తమ శరీరాన్ని, ఇంటిని వదిలి వెళ్ళిపోతాడు. అందులకు బాధపడనవసరము లేదు. ఇదం కాష్టం ఇదం కాష్టం నద్యం వహతి సంగతః సంయోగాశ్చ వియోగాశ్చ కా తత్ర పరివేదన. ప్రవహించే నదిలో రెండు కట్టెలు దగ్గరకు చేరుతాయి. కొంత దూరం కలిసి పయనిస్తాయి. తర్వాత ఆ కట్టెలు రెండు విడిపోతాయి. అదే విధముగా మానవుడు ఈ ప్రపంచమనే ప్రవాహంలో కొంతకాలం సంయోగమనడి సుఖమును, మరికొంతకాలం వియోగమనడి దుఃఖమును అనుభవిస్తాడు. దానికి పరివేదన చెందిన అవసరము లేదు. సర్వే జనా సుఖినో భవంతు.